హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ జరగలేదని చాలా మంది అయితే అనుకుంటున్నారు. దీనికి సంబంధించి కొన్ని ప్రాంతాల్లో పెన్షన్ల పంపిణీ అనేది నేటి నుంచి అయితే ప్రారంభం కావడం జరిగింది. ఏ జిల్లాలో పెన్షన్ అనేది డీబీటీ పద్ధతి ద్వారా అంటే ఎవరెవరికి బ్యాంక్ ఖాతాలు అనేది ప్రస్తుతానికి ఈ రోజున ఏ జిల్లాలకు విడుదల చేశారో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ టైం కనుక చూసుకున్నట్లయితే 2024 మే 1వ తేదీన దీనికి సంబంధించి మధ్యాహ్నం 3:11 సంబంధించిన ఈ యొక్క లిస్టు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏ జిల్లాలో పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా అయితే జరిగిందంటే అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి ఇక్కడైతే చూపిస్తుంది. ఇందులో మనకు కేటగిరీ వైజ్ గా కనుక చూసుకున్నట్లయితే ముందుగా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందో వారికి సంబంధించి ఇక్కడ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే డీబీటీ పద్ధతి ద్వారా అంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎవరికైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో అందులో ముఖ్యంగా మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఒక గుంటూరు జిల్లాకు మాత్రమే 16,965 పెన్షన్లకు సంబంధించి పేమెంట్ అనేది ఈ రోజునైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి పేమెంట్ అనేది ఈ విధంగా విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో ఈ సమయానికి 74 పెన్షన్లు, అలాగే పల్నాడులో 59 పెన్షన్లు, అలాగే కృష్ణాలో 29 పెన్షన్లు, ఇలా చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాకు సంబంధించి కొన్ని పెన్షన్లు అనేది 1, 2, 3 ఇలా 10 పెన్షన్ల వరకు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా మొదటి 10 జిల్లాలకు మాత్రమే 0.01% ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లో కొంతమేర ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే జరిగింది. అంటే 10 పెన్షన్లు, 2 పెన్షన్లు, 3 పెన్షన్లు ఈ విధంగా అయితే పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే డోర్ టు డోర్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు ఇలా ఉన్నాయో అటువంటి వారందరికీ ఒక శ్రీకాకుళం జిల్లాకు మాత్రమే ఇప్పటి వరకు 82 పెన్షన్ అనేది హైయెస్ట్ గా అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతా అన్నిటికీ సంబంధించి దాదాపుగా 50% పైగా ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ అయితే పూర్తి అనేది కావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల మిగతా పెన్షన్ అనేది ఈ యొక్క డోర్ టు డోర్ ప్రాసెస్ అయితే పూర్తి అనేది చేయడం జరుగుతుంది. ఒక డీబీటీ పద్ధతికి మాత్రమే ఈ రోజున మే డే అనేది హాలిడే కాబట్టి ఈ యొక్క మే డేకి సంబంధించి ఉదయం 8 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ చేయాల్సి ఉండగా ఈ రోజు పెన్షన్ పంపిణీ కొంతమేర వాయిదా అనేది వేయడం జరిగింది. కొన్ని జిల్లాలకు మాత్రం ఈ రోజున పేమెంట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి కానీ లేదా రేపు ఉదయం నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అయితే ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క పేమెంట్ అనేది పడిందో, అసలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కంటే డీబీటీ పద్ధతి ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి అసలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా, ఒకవేళ అయినట్లయితే ఏ బ్యాంక్ అకౌంట్ కు పడిందో తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో ఓటీపీ అనేది ఎంటర్ చేసి లాగిన్ కనుక అయినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క ఎన్పిసి అనేది అయి ఉందో మీరు ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇలా బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉన్నట్లయితే ఏ బ్యాంక్ అకౌంట్ కు అయిందో ఆ యొక్క బ్యాంక్ పేరు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఆ యొక్క బ్యాంక్ లో 100% మీకు పేమెంట్ అనేది పడేదానికి అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ రోజున పేమెంట్ ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్ కు వేశారో అటువంటి వారందరికీ ఎస్ఎంఎస్ కూడా వచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఎస్ఎంఎస్ అనేది రాకపోయినట్లయితే రేపటి రోజున మీరు వెంటనే గ్రామాలకి వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడిందో కూడా వారైతే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.